మా వారిని కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. నేను ఇంత చక్కగా పాటలు పాడుకుంటున్నాను, మీ అందరి మధ్య ఎదుగుతున్నాను అంటే దానికి కారణమైన ఏకైక వ్యక్తి మావారండి. నిజంగా మనసు బంగారం, మాట ఒక్క మాట కూడా నన్ను చిన్న మాట కూడా నొప్పించి ఎప్పుడు ఎరగరు. అలాంటి మంచి మనిషి నాకు వెనకాల తోడున్నందుకు ధన్యతగా భావించుకుంటున్నాను. ఎప్పుడు కూడా నన్ను ఒక్క చిన్న మాట నేను నొప్పించలేదండి. నా సముద్రంలో సంసారంలో తోడుగా ఉన్నారు. ఇలాగే పాటల కార్యక్రమంలో కూడా ఈ స్టేజీల మీద ఇంతగా మాట్లాడుతున్నాను, ఇంత ధైర్యంగా అంటే ఆయన కారణమే, ప్రోత్సాహం. నిజంగా ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను ఆయనకి, ఎప్పుడు కూడా సంతోషం. Thank you so much Kumaraswamy గారు.
ఆయన మీ ఆయన ఉన్నాడు కదా, ఆయనకు ఒక గొప్ప బిరుదిస్తున్నా నేను, మల్కాజ్గిరి బావగారు.
అమ్మో, నాకు ఛాన్స్ ఇస్తావా? ఛాన్స్ ఇస్తావా? బావగారితో వేస్తావా?
అక్కడిక్కడ పోకుండా గట్టి కట్టేసేయండి.
ఆయనతో కలిసి అన్నయ్యకి ఎంతో ఆత్మీయంగా ఇలాగే ఎప్పుడు కూడా మేము ఇలాగే సంతోషంగా అన్నయ్యకి సన్మానించుకోవాలి నా సంస్థ నుంచి అని నిజంగా సంతోషంగా చెప్పుకుంటూ ఉన్నానండి. గోపాల్ అన్నయ్య గారి ఆత్మీయత నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వారంటే నిజంగా గోపాల్ అన్నయ్యకి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆయన కమ్యూనిస్టు, ఒకే మాట ఎప్పుడు కూడా ఒకే మాట మీద ఉంటారని మీ వారంటే నాకు చాలా అభిమానం అమ్మ అంటూ ఉంటారు. సంతోషం అన్నయ్య, thank you. ఎవరన్నారా?
నిజంగా లక్ష్మీశాంతికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. చిలక గోరింకలకు జరుగుతున్నటువంటి ఈ సత్కారం, వాళ్ళిద్దరూ కూడా నిజంగా చిలక గోరింకల్లాగే ఉంటారు, మా బావగారు కుమార్ గారు మరియు లక్ష్మీశాంతి. సాధారణంగా బయటికి పంపించాలంటే ఆడవాళ్ళని ఆలోచించేటటువంటి రోజులంగా బయటికి పంపించాలంటే ఆడవాళ్ళని ఆలోచించేటటువంటి రోజుల్లో అదేమీ కాదనుకుంటూ ఒక ఝాన్సీ లక్ష్మీలాగా ఆవిడ్ని కళాకారుల మధ్యలో ఉదారుల మధ్యలో వదిలినటువంటి మా కుమార్ గారికి ఎంత చెప్పినా తక్కువే అని మా కామ్రేడ్కి తెలియపరుచుకుంటూ,
ఇంతకీ చిలుక గోరింక ఒక జాతి కాదు, అందుకనే కలిసి ఉంటున్నాయి. కానీ ఒకే జాతి అయినప్పటికీ కూడా వీళ్ళు కలిసి ఉన్నారు.
ఇలాగే ఉండాలి సంతోషంగా. అలాగే మా వారు కూడా ఎంతో సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను.